ఈరోజు డిఎస్పి గారు పదకొండు గంటలకు రమ్మని చెప్పి, పదహారో తారీఖు పదకొండు గంటలకు రమ్మని చెప్పి నన్ను చెప్పడం జరిగింది. పోయి నేను ఈరోజు హాజరు కావడం జరిగింది. నా మీద ఎస్సీ ఎస్టీ కేసు, తప్పుడు కేసు బనాయించి నన్ను హరాజ్ చేసినారు. కానీ నేను ఇంటికి వెళ్ళే దారిలో రోడ్డుకు అడ్డంగా నిలబడి నేను ఇంటికి పోతున్నానని చెప్పి పోతుంటే వాళ్ళని తాగిన మైకంలోన ఉన్నారు కాబట్టి నేను వాళ్ళని దారి వేరే దారిలో పోతూ వేరే పక్క నుండి నేను వెళ్ళిపోయినాను ఇంటికి. అది నేను తిట్టినాను, కులం పేరుతో దూషించినానని నా మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టడం జరిగింది. అలాగే నేను లేనిపోని కేసులు నా మీద బదాయించి కర్నూలులో కూడా ఎప్పుడూ ఇలాంటి సందర్భాలు లేవు. కర్నూలులో కూడా రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఎందుకంటే నేను నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా. నేను ఎప్పుడూ ఒకరి గురించి మాట్లాడడం కానీ, తప్పుగా మాట్లాడడం కానీ, చేయడం కానీ, తిట్టడం కానీ, ఒక భూ కబ్జాలు చేయడం కానీ, రౌడీజం కానీ ఎప్పుడు చేసేవాడిని కాదు. నా గురించి అందరికీ తెలుసు. లేని మో లేనిపోని తప్పుడు కేసులు నా మీద బనాయించి కర్నూలులో రెడ్ బుక్ అనేది లేదు, ఇప్పుడు స్టార్ట్ చేసినారు, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. ఇది చాలా దురస్ దురదృష్టకరమైన చర్య. ఈరోజు ప్రజలు భయంకరంగా అలమటిస్తుంటే రైతులు గిట్టుబాటు ధర లేక నానా అవస్థలు పడుతున్నారు. దేనికి గిట్టుబాటు ధరలు రాదు. ప్రజలు మిమ్మల్ని గెలిపించి చేస్తే రెడ్ బుక్ రాజ్యాన్ని తప్పుడు కేసులు బనాయించి వేధిస్తున్నటువంటి మీరు ఎంతవరకు న్యాయం చేస్తున్నారో ప్రజలకు తెలుస్తుంది.
ఎందుకని మీ మీద అంత అక్రమ కేసు నమోదు చేయడానికి కారణం ఏమన్నా?
తప్పుడు కేసులు రాజకీయంగా రాజకీయంగా నేను ప్రతి ప్రోగ్రాంలో పాల్గొంటూ మా జగనన్న ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు వివరిస్తూ ప్రతిరోజు మా జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో, అలాగనే ఎస్వి విజయమ్మ గారి ఆధ్వర్యంలో ప్రతిరోజు డోర్ టు డోర్ తిరిగి ప్రజలకు మా మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి అన్న ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలన్నీ వివరించి ప్రజలకు జగనన్న ఎలా చేసినాడు అని చెప్పి ప్రతిరోజు ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల గురించి మేము చెప్తూ ఉంటే అది నచ్చక రాజకీయ దురుద్దేశంతో నా మీద తప్పుడు కేసును బలాయించినటువంటి కర్నూలులోన రాజకీయం ఎప్పుడు లేదు ఇలాంటిది. కానీ రెడ్ బుక్ రాజ్యం నడుస్తుందని ప్రజలు ప్రతి ఒక్కరు విశ్వసిస్తున్నారు. కానీ ఇప్పుడే తెలుస్తుంది ప్రజలకి, సంవత్సరంన్నర లోపలే ప్రజలు తిరగబడే రోజులు దగ్గర పడినాయి. ఎందుకంటే ఏది మీరు అవలంబించలే. ఆరు సూపర్ సిక్స్ అని అంటే ఎగిరిపోయిన సూపర్ సిక్స్ లేదు, ఆ సిక్స్ లేదు, ఈ సిక్స్ లేదు. ఎందుకంటే ప్రజల దగ్గర మీరు పోలేరు. ప్రజల దగ్గర పోతే అడుగుతారనే ఉద్దేశంతోన మీరు ప్రజల దగ్గర పోలేని అవస్థలు, పరిస్థితులు మీరున్నారు. మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అన్న చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమంలో ప్రతి ఇంటింటికి పోయి మేము చెప్పడం, ప్రజలకు చెప్పడం జరుగుతుంది. ప్రజలకు కూడా తెలుసు. అదే రాబోయే రోజుల్లోన ప్రజలే తిరగబడే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నన్ను ఈరోజు పదహారో తారీఖు పదకొండు గంటలకు రమ్మని చెప్పి డిఎస్పి గారు నన్ను, భవప్రసాద్ సార్ గారు నన్ను రమ్మని చెప్పారు. నేను వెళ్ళాను, పదకొండు గంటలకు వెళ్ళాను సార్ దగ్గరికి. సార్ వచ్చిన వెంటనే నన్ను విచారించినారు. ఇట్లా అని విచారించిన తర్వాత నేను చెప్పాను. వాళ్ళు విచారించిన సందర్భంలో సారు కూడా చెప్పడం జరిగింది, నేను నాకేమీ సంబంధం లేదు సార్, ఇలా నేను ఇంటి దగ్గర పోతుంటే వాళ్ళు తాగి రోడ్డుకు అడ్డంగా నిలబడి ఉన్నారు సార్, నేను నా ఇంటికి నేను వెళ్ళిపోయినాను, నా మీద తప్పుడు కేసు బనాయించినారు, నాలుగో తారీఖు జరిగిందని వాళ్ళే చెప్పి తొమ్మిదో తారీఖు కంప్లైంట్ ఇచ్చినారు సార్, ఆడే తప్పుడు కేసు అని మాకు తెలుస్తుంది, మేము ఎవరి జోలికి పోము.